ఈ ఒక్క పొడి ఉంటే చాలండి, ఇంట్లో టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ని ఈజీగా మేనేజ్ చేసేయచ్చు. అలాగే మీకు వంట చేయడానికి టైం లేనప్పుడైనా, అబ్బా ఈరోజు ఏం చేస్తాంలే అనుకున్నప్పుడైనా ఈ ఒక్క పొడి ఉంటే ఈజీగా మేనేజ్ చేసేయచ్చండి. కొబ్బరి పొడి అండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. Welcome back to our channel ఇంటి వంట అండ్ బ్లాగ్స్ అండి. వేడి వేడి అన్నంలో ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకొని తిన్నారంటే ఇంకా అదిరిపోద్దంతే, చెప్పనక్కర్లేదు, అంత బాగుంటుంది. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ శనగపప్పు, అలాగే టూ టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకొని సన్నటి సగ మీద దూరగా వేయించుకోండి. మంటని స్లిమ్లోనే పెట్టుకోవాలండి, దూరగా వేయించుకోండి సన్నటి సగ మీద. అప్పుడే గింజ లోపలి వరకు వేగి బాగా ఉంటుంది. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల ధనియాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులండి, రెండు టేబుల్ స్పూన్లైనా తీసుకోవచ్చు. ఇందులోనే కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకొని వేయించుకోండి. సన్నటి సెగ మీద వేయించుకోండి. వేయించుకొని ఇప్పుడు ఈ ఈ పప్పులన్నీ తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని పది నుంచి పదిహేను వరకు ఎండుమిరపకాయలు, అందులోనే కొద్దిగా కరివేపాకు వేసి కొద్దిగా వేయించుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ అందులో వేసేసి ఇందులోనే కొద్దిగా చింతపండు, అలాగే నాలుగైదు వెల్లుల్లిపాయలు, కొద్దిగా సాల్ట్ వేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా గ్రైండ్ చేసుకోండి. కొద్దిగా కోర్స్గా గ్రైండ్ చేసుకోండి, మరియు ఓవర్గా చేయాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే చాలు. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఒకటిన్నర కప్పు వరకు ఉంటుందండి ఈ కొబ్బరి. వెనక నల్లగా ఉండే పీల్ని నేను తీసేసాను, మీ ఇష్టం, మీరు అలాగైనా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఈ విధంగా చేసుకోండి. మీరు ఓవర్గా అయినా చేసుకోవచ్చు, కోర్స్గా అయినా చేసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ కోర్స్గా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఈ కొబ్బరి అంతా అందులో వేసేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. సన్నటి సెగ మీద వేయించుకోవాలండి. మొత్తం పొడి పొడిగా రావాలి, అంతవరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకో పెట్టుకున్న పొడిలోకి ఈ కొబ్బరి పొడిని మొత్తం యాడ్ చేసేయండి. ఈ విధంగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లోనే మీరు సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి.
ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు వేరుశెనగ గుళ్ళు, అలాగే ఆవాలు, జీలకర్ర, రెండు మూడు ఎండు మిరపకాయలు, అలాగే నాలుగైదు వెల్లుల్లిపాయలు కూడా వేసి వేయించుకోండి. ఇలా చక్కగా వేగిపోయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకో పెట్టు పెట్టుకున్న పొడిలోకి ఇది యాడ్ చేసేయండి. అంతేనండి, చాలా చక్కగా ప్రిపేర్ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న పొడి మీరు ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకుంటే త్రీ టు ఫోర్ మంత్స్ ఈజీగా ఉంటుందండి. ఆఫీస్కి వెళ్ళి ఇంటికి వచ్చినాక ఏం చేయాలి, చేయలేము, టైం లేదు అనుకున్నప్పుడు ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ముందుగానే అప్పటికప్పుడు టైం సేవ్ అయిపోతుందండి. అలాగే మనం ఏదైనా ఫ్రై చేయాలనుకున్నా కూడా ఈ కొద్దిగా ఈ పొడిని వేస్తే సరిపోతుందండి ఫ్రైలోకి, సరి చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మా వీడియోస్ కనుక నీకు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.